మాజీ ఎంపీ modugula venugopal reddy సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నాయకుడు. తెలుగుదేశం పార్టీలో ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలో 2019 ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేశారు ఎంపీ అభ్యర్థిగా. అయితే ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనం సృష్టించినప్పటికీ స్వల్ప మెజార్టీతో గుంటూరు పార్లమెంట్ ఎన్నికల్లో modugula venugopal reddy ఓడిపోవడం జరిగింది. ఆ రోజు గల్లా జయదేవ్ గుంటూరు నుంచి తెలుగుదేశం పార్టీ ఎంపీగా గెలవడం జరిగింది. ఆ తర్వాత modugula venugopal reddy 2024 ఎన్నికల్లో నర్సరావుపేట నుంచి పోటీ చేయాలని ఆలోచన చేశారు. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన అభిప్రాయాన్ని తెలియజేశారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక సమీకరణాల నేపథ్యంలో నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా అప్పటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను తెర మీదకు తీసుకొచ్చారు. నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించారు. 2024 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. 2024 ఎన్నికల్లో నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వకపోయినా ఎమ్మెల్యేగా పోటీ చేయమని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచించారు. కానీ modugula venugopal reddy మాత్రం ఎంపీగా పోటీ చేయడానికి ఆసక్తి చూపారు. దీంతో ఆయన ఎన్నికలకు దూరంగా ఉండాల్సి వచ్చింది. అయితే ప్రస్తుతం modugula venugopal reddy గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్న modugula venugopal reddy మనసు నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంపై పడిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జి పదవి ఖాళీగా ఉండడంతో అక్కడ ఖర్చు వేయడానికి సిద్ధమవుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. నర్సరావుపేట నుంచి గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ అటువైపు తొంగి చూడడం లేదు. ఈ నేపథ్యంలోనే నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ పదవి ఖాళీగా ఉంది. కాబట్టి ఎన్నాళ్ళ నుంచే వేచి చూస్తున్నటువంటి నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ పదవి ఖాళీ అవ్వడంతో ముందుగా ఎంపీగా పోటీ చేయాలంటే పార్లమెంట్ ఇన్ఛార్జ్గా నియామకం కావాలి. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు modugula venugopal reddy రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మొదట నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్గా అధిష్టానం నియమిస్తే ఆ తర్వాత ఎంపీగా ప్రయత్నం చేయవచ్చు, ఎంపీగా అవకాశం దక్కే ఛాన్స్ ఉంటుందని modugula venugopal reddy భావిస్తున్నారు. అందుకోసమే నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ పదవి కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నట్టు ఆయన వర్గంలో వాదన వినిపిస్తోంది. నర్సరావుపేట నియోజకవర్గం అయితే తనకు కలిసి వస్తుందని modugula venugopal reddy భావిస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు కలిసి వస్తాయి. గతంలో కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. గతంలో అక్కడ పనిచేసినటువంటి అనుభవం ఉన్న నేపథ్యంలో తనకు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తే కలిసి వస్తుందని modugula venugopal reddy భావిస్తున్నారు. అందుకే నర్సరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ పదవి పైన కన్ను వేశాడు. గుంటూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నప్పటికీ ఆయన మనసు మాత్రం నర్సరావుపేటలో ఉంది. నర్సరావుపేట పైనే ప్రయత్నం చేస్తున్నారు. అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందన్న చర్చ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. modugula venugopal రెడ్డికి నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చి ఎంపీగా పోటీ చేయిస్తే సత్ఫలితాలు ఉంటాయని కొంతమంది ఆయన అనుచరులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయనకు అనుభవం ఉంది, రాజకీయంగా ఏ విషయాన్ని ఎలా డీల్ చేయాలో పూర్తిగా ఆయనకు పట్టు ఉంది. మరోవైపు ఫైర్ బ్రాండ్ గా కూడా గుర్తింపు పొందారు. పార్టీ వాయిస్ ను బలంగా వినిపించగలరు, పార్టీ వాదనను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళగలరు. ఇప్పటికే ఆయనకు రాజకీయంగా అనుభవం ఉంది, పాలనాపరంగా అనుభవం ఉంది. ఏ విషయాన్ని ఎలా, ఎప్పుడు, ఏ విధంగా మాట్లాడాలన్న అంశం పైన కూడా ఆయనకు అనుభవం ఉంది. కాబట్టి ఆయనకు నరసరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ పదవి ఇస్తే పార్టీకి అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. ఆయనకు అవకాశం ఇవ్వడం ద్వారా పార్టీ నుంచి గట్టి వాయిస్ వినిపించే ఒక నాయకుడు దొరుకుతాడని ఆయన వర్గం వాదిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే అధిష్టానం లెక్కలు అధిష్టానానికి ఉన్నాయి. అధిష్టానం వచ్చే ఎన్నికల్లో ఎవరిని పోటీ చేయించాలి, ఎవరిని పోటీ చేయిస్తే ఫలితం ఎలా ఉంటుంది, ఇలా రకరకాలుగా లెక్కలు అంచనా వేసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటారు. అయితే modugula venugopal reddy మాత్రం నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంపై దృష్టి పెడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎలా ఉందన్న విషయం మాత్రం ఇప్పటికీ తెలియనటువంటి సందర్భం. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన మేరకే నరసరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జ్ నియామకం జరుగుతుంది. ప్రస్తుతానికైతే modugula venugopal reddy ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు. అయితే అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వచ్చే ఎన్నికల్లో ఎలా వెళ్ళాలి, ఇలా రకరకాల వ్యూహాల నేపథ్యంలో YS Jaganmohan Reddy Narasaraopet parliament incharge నియామకం చేపట్టబోతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.